హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మెన్నో మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం. అలవాటైన కాళ్ళు చెరువుగట్టుకు దారితీశాయి. ఒక రోజా రెండు రోజులా కొన్ని దశాబ్దాలుగా వస్తున్న అలవాటు. రోజు ఏదో ఒక వేళలో చెరువుగట్టు చెరువుగట్టు పావంచి మీద కూర్చుని కాలు నీళ్ళు పెట్టుకొని నా అరిపాదాల కింద చెక్కలి గింతలు చేస్తూ ఇంద్రధనుస్సు రంగుల్లో మెరుస్తూ తుల్లిపడే చేప పిల్లల్ని వగరు వాసంతో టీవీగా తలెత్తి చూసే రంగురంగుల కలువ పువ్వుల్ని, వాటి మీద హడావుడిగా తిరుగుతూ చుంకారం చేసే భ్రమరాల్ని, ఎగిసిపడే పిల్ల కెరటాల్ని, చేపల కోసం వచ్చే పేరు తెలియని పక్షుల్ని, తల్లుల కోసం ఆరాటంగా రోడ్డు మీద పరుగులు తీస్తున్న తువ్వాయిని చూడటం నా దైనందిన చర్యలో ఒకటి. వయసు పెరిగినా అలవాటు మారలేదు. కానీ ఈవేళ ఇవేవి నన్ను అలరించట్లేదు. మనసుకి సెగ తగిలినట్టుగా బగబగమంటుంది. పేగులు ఆకలితో కరకల్లాడుతున్నా ఇంటికి వెళ్ళాలని అనిపించటం లేదు. నా తమ్ముడి పార్థివ దేహం మంటల్లో కాలిపోతున్న దృశ్యమే నా మనోనేత్రం ముందు కదలాడి నాకు శాంతి స్థిమితం లేకుండా పోతుంది. తమ్ముడి మరణం నిజంగానే నన్ను కుంగదీసిందా? మనసు నిలదీసింది. Heart is the lonely hunter అని ఏ ఇంగ్లీష్ కవి అన్నాడో కానీ ఆ మాటలు నా పట్ల అక్షరాల నిజం. తట్టుకోలేకపోతున్నాను. తమ్ముడు వాసు నేను పదవ తరగతి ఆఖరి ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చేసరికి పుట్టాడు. నీ రిజల్ట్స్ వచ్చేదాకా తమ్ముడు మంచి కాలక్షేపం రా అన్నా నాన్న. వాడికి వెన్నపూస తినిపించడం నుంచి చదువు చెప్పే గురువు దాకా అన్ని పాత్రల్ని నేనే పోషించాను. వాణ్ణి కన్న నాలుగేళ్లకే అమ్మ కనుమూసినా ఆ లోటు ఏమాత్రం తెలియకుండా వాణ్ణి పెంచుకొచ్చాను. నాకు పెళ్ళై ఇద్దరు ఆడపిల్లలు కలిగేదాకా ఆ అనుబంధం అలాగే కొనసాగింది. నా భార్య మణి కూడా వాణ్ణి కొడుకులాగే ఆదరించింది. నా పిల్లలకి నా దగ్గర కంటే వాడి దగ్గర చేరిక ఎక్కువ. పండగలకి పేరంటాలకి వాళ్ళని బజారుకు తీసుకువెళ్ళి గాజులు పూసల దండలు కొనిపెడుతూ ఉండేవాడు. వాడు ఉద్యోగంలో చేరాక మొదటి జీతం తెచ్చి ఇదిగో వదినా చీర కొనుక్కో అంటూ నా భార్యకిచ్చాడు.
మా అనుబంధం చూసి పైకి గంభీరంగా ఉన్న మా నాన్న పొంగిపోయేవాడు. కానీ ఏది నేరుడు కురిసి వాత్సల్య వర్షం ఎక్కడా? తమ్ముడు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఈ పాపిష్టాన్ని చూడటానికి కూడా మనస్కరించలేదా? మనసు ఆక్రోశిస్తుంది. తోడబుట్టిన వాడి పట్ల నీ విధిని నువ్వు సక్రమంగానే నెరవేర్చావా అంటుంది. హృదయం జవాబు లేదు. నా దగ్గర ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి ఘనంగా పెళ్లి చేశాను. ఎవరి జీవితాలు వాళ్ళవి. నాకు పెన్షన్ వస్తుంది, బతుకుకి భరోసా ఉంది. నాన్న దగ్గర అంత చేరిక లేకపోయినా ఏ విషయము నా దగ్గర దాచిన తమ్ముడు ఒక రోజున ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. గుడిలో తాళి కట్టానని చెప్పాడు. ఇంట్లో పెద్ద రభస అయ్యింది. మణి మాత్రం తోడి కొడల్ని సాదరంగా ఆహ్వానించింది. ముఖ్యంగా ఆడవాళ్ళ మధ్య ఎక్కువ పరపుచ్చాలు వస్తాయనే అపోహ ఉంది నాలో. కానీ మణి ధోరణి వేరుగా ఉంది. నాన్న మాత్రం పరిస్థితులతో రాజీ పడలేదు. గుట్టుచప్పుడు కాకుండా వీళ్ళ అమ్మ రా రాయించేసుకొచ్చాడు. ఉన్న ఆరెకరాల పొలం, ఇల్లు నా పైన రాయించాడు. ఆస్తి ఆయన స్వార్జితం గనక ఎవరూ నోరు విప్పే అవకాశం లేకపోయింది. తమ్ముడు భార్య వాహిని ద్వారా సంగతి తెలుసుకున్న ఆమె పుట్టింటి వాళ్ళు గొడవకొచ్చారు. నాన్న మాత్రం బెదర్లేదు, చెదర్లేదు. చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి ఏమీ అనలేక స్థితప్రజ్ఞంలా ఉండిపోయాడు వాసు. అన్నదమ్ములిద్దరూ ఒకే ఇంట్లో పక్కపక్క వాటల్లో ఉన్నా ఎదురుపడితే ముభావంగా పలకరించుకోవటం అలవాటైపోయింది. కొన్నాళ్ళకు నాన్న కూడా సుస్థి చేసి దాటిపోయాడు. ఇంట్లో మిగిలిన నలుగురి మధ్య మౌనమే రాజ్యమేలేది. ఈ పరిస్థితి జీర్ణించుకోలేని మణి ఒక రోజు నన్ను నిలదీసింది. దేనికైనా ఒక హద్దుండాలి. ఈ పాపిష్ట ఆస్తి కోసం రక్త సంబంధాన్ని దూరం చేసుకుంటారా? ఇది మీకు తగిన పనేనా? ఎందుకు పుట్టానని వాడు బాధపడే పరిస్థితి మీరే తీసుకొస్తున్నారు. తండ్రి ఆస్తి అనుభవించే హక్కు వాడికి లేదా అంటూ నా మీద విరుచుకుపడింది. నాకు ఒకసారిగా మనసు బక్కుమంది. వాడి తరపున వక్కాత పుచ్చుకుని మాట్లాడతావే, నీకు పుట్టిన పిల్లలకి ఆస్తి ఉండాలని లేదా? ఉన్నదే ఆరెకరాల భూమి, ఆడపిల్లలిద్దరికీ చెరో రెండెకరాలు పసుపు కుంకుమ కింద ఇద్దామనుకున్నాను. అది తప్పేనా? నా పిల్లల తల్లిగా ఆలోచించడం నేర్చుకో, కాస్త విసురుగా అన్నాను. పోయేనాడు ఏం మోసుకుపోతాం అని కొనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నాకు నా భార్య సపోర్టు లేదనుకున్నాను. రోజులు భారంగానే గడుస్తున్నాయి. ఓ రోజు మణి స్వీట్ తెచ్చి చేతికిస్తూ మనం పెద్దమ్మ పెదనాన్న కాబోతున్నాం అని సంబరంగా చెప్పింది.
తమ్ముడు కొడుకు పుట్టి నా పిల్లడికి పోటీకొస్తాడేమో అనుకున్నాను అసహనంగా. దిప్తకాలంలో నా మనసును చదివేసింది నా జీవిత సహచరిణి. మరో కంచుడు కాకండి, మన పెద్ద పిల్ల కంటే వాసు భార్య మూడేళ్లే పెద్దది. కొత్త వారసుని సాదరంగా ఆహ్వానించాలి మనం అంది లోపలికి నడుస్తూ. ఒకరోజు తమ్ముడు అతని భార్య ఏదో విషయమే మాట్లాడుకుంటున్నారు. నేను వసారలో అటూ ఇటూ పచాలు చేస్తున్నాను. ఎంత వినకూడదని అనుకున్నా ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి. తొలిపొద్దు సూర్యకిరణాలు తాగినట్టుగా ఎంతకాలం వాహిని, ఎంతకాలం అన్నయ్యతో ఈ నిశ్శబ్ద యుద్ధం? పోనీ నేనేమైనా ఆస్తి కోసం గొడవ చేశానా? మీ వాళ్ళు ఓ మాట అడిగారు అంతే. అంత మాత్రానికి అన్నయ్య ఏళ్ల తరబడి నాతో మాట్లాడకుండా ఉండిపోతాడా? నాకు చిన్నప్పుడు వెన్న తినిపించిన ఆ మనసేనా ఇలా శిలలా మారిపోయింది? ఉంచుకోమను, ఆస్తి ఆయన్నే ఉంచుకోమను, నాకేం అక్కర్లేదు. నా రెక్కల కష్టం మీద నేను బతకగలను, నిన్ను పిల్లల్ని పోషించుకోగలను. అయినా మా విషయంలో మీ వాళ్ళు ఎందుకు కలుగజేసుకున్నారు? అసలు నీ నుంచి కూడా ఇక్కడ ఎవ్వరూ ఏమీ ఆశించలేదు కదా అన్నాడు. నిజమే, మా వాళ్ళ పొరపాటు కూడా ఉంది. నేనేదో మాటల మధ్యలో ఈ ఆస్తి ప్రస్తావన తెచ్చాను కానీ ఇలా మనస్పర్ధలు వస్తాయని ఊహించలేకపోయాను. పోనీలేండి, ఆప్తుల మధ్య విభేదాలు ఎన్నాళ్ళు ఉంటాయి గనక. వచ్చే బుడతను చూసి ఆయనే మారతారు నవ్వుతూ అంది వాహిని. వాసు కూడా బలబలా నవ్వేశాడు. వాళ్ళు బయటకు వస్తారేమో అనుమానంతో పచాలాపి గబగబా లోపలికి వెళ్ళాను. చూస్తుండగానే నెలలు గడిచిపోయాయి. వాహిని పురిటికి తీసుకుని వెళ్లారు ఆ పుట్టింటి వాళ్ళు. సదా చిరునవ్వుతో కనిపించే వాసు చిన్నబుచ్చుకున్న మొహంతో రెండు రోజుల పాటు తన గదిలో నుంచి బయటకు రాలేకపోయాడు. మణి అతన్ని మందలించింది. మందలించి తీసుకొచ్చి ఒకరోజు తెల్లవారుజామున వాసు మొబైల్ రింగ్ అవుతుంటే పక్క గదిలో పడుకున్న నాకు మెలకువ వచ్చింది. మణి నిద్రమత్తులో అటు ఇటు దొల్లుతుంది. లోపల నుంచి తమ్ముడి గొంతు, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వినిపించింది. పది నిమిషాల్లో బ్రీఫ్ కేసుతో బయటకొచ్చాడు. నన్ను చూడగానే, అన్నయ్య వాహినికి నొప్పులు మొదలయ్యాయట, నేను బయలుదేరుతున్నాను, వెళ్ళాక నీకు ఫోన్ చేస్తాను, వదిన లేచాక చెప్పు అన్నాడు. తల ఊపి ఊరుకున్నాను. చీకట్లో కలిసిపోయాడు. తెల్లవారు పదింటికి ఫోను. అన్నయ్య బాబు పుట్టాడు, అచ్చు నాన్నగారిలా ఉన్నాడు, వీణ్ణి చూస్తే నువ్వు అసలు వదిలిపెట్టవు, వదనకు చెప్పు, ఈ సంగతి పిల్లలిద్దరికీ నేను చెప్తాలే అని ఫోన్ పెట్టేశాడు. భారమైన నిట్టు నిట్టూర్పొచ్చింది నాలో నుంచి. అనుకున్నంత అయ్యింది. నా పిల్లలు వాళ్లకు ఆస్తి కట్టబెట్టాలనే స్వార్థం నాలో ఉన్నట్టే కొడుకు రాకతో తమ్ముడికి మాత్రం ఇన్నాళ్ళంతగా లేని స్వార్థం మొలకెత్తి మొక్కగా మారి మహా మహావృక్షం అయిపోతుందని దీన్ని మొదట్లోనే తుంచేయాలి. ఇవాళ రేపో వెళ్ళి లాయర్ గారిని కలవాలి. ఆ ఆస్తిని నా కూతుళ్లకు సమానంగా పంచి మా కొద్దిగా ఉంచుకుంటే మా చరమ జీవితం నిశ్చింతగా గడిచిపోతుంది. నా ఆలోచనలు నేనుండగానే, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? చంటాడు వస్తాడు, వాడితో ఏం మాట్లాడాలా అనా?
కాఫీ గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అంది మణి. నువ్వొక పిచ్చి మాలో కనువే మణి, నా తర్వాత ఎలా బ్రతుకుతావో గాని అన్నాను ఖాళీ గ్లాసు టీపై మీద పెడుతూ కోపంగా. ఇప్పుడు ఏమైందండి? పొద్దుట్నుంచి అన్యమనస్కంగానే ఉన్నారు. ఆరోగ్యం బాగానే ఉందా? కలవరపడుతూ నుదుటిపైన చెయ్యి ఉంచి అడిగింది. పక్కకు జరిగాను చిరాగ్గా. నా కోపానికి కారణం తెలియక తికమకపడింది. కాసేపు స్థిమితపడ్డాక కారణం తెలుసుకుని తేలిగ్గా నవ్వేసింది. విస్తుపోయి చూశాను ఆమె వైపు. మీకేమైనా పిచ్చా? చంటి విధవా, ఇప్పుడు పుట్టాడు వాడు. పెరిగి పెద్దే ఆస్తిలో భాగం ఎక్కడ తన్నుకుపోతాడని వీల్నామా దాకా వెళ్ళిపోయారు. అతిగా ఆలోచిస్తున్నారేమో చూసుకోండి. విల్లు రాసేందుకు ఇంకా సమయం ఉంది, నేను గుర్తు చేస్తానులేండి. అంతవరకు నిశ్చింతగా ఉండండి అని విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాలోచనలో పడ్డాను. చంటాడు రావటం, ఇల్లంతా సందడి కాలం. రెండేళ్లు గిరిన్న తిరిగిపోయింది. మధ్య మధ్య వీల్నామా గురించి మనసు నన్ను హెచ్చరిస్తూ బుజ్జగించి దాటవేస్తూ వచ్చాను. ఆ వేళ లాయర్ రఘుపతి గారు బజార్లో కనిపించారు. కుశల ప్రశ్నలయ్యాక రేపు మీ దగ్గరికి రావాలనుకున్నాను సార్ అన్నాను. రండి అని టైం చెప్పారు. ఆయన సెలవు తీసుకున్నాను. ఇక నా పని నేను చేసుకుపోవాలి కానీ దీని మాటకు విలువ ఇవ్వటం అనవసరం గట్టిగా మనసులో అనుకుని తేలికపడ్డాను. తెల్లవారు లేస్తూనే వాసు వచ్చాడు. అన్నయ్య, పిల్లాడికి రెండు నుంచి మూడో ఏడు వచ్చింది కదా, ఈవేళ సింహాలమ్మ గుడికి తీసుకెళ్ళి పుట్టు వెంట్రుకలు తీయించుకొస్తాం అన్నాడు. సరేనన్నట్లుగా తల ఊపాను. వాళ్ళు వెళ్ళిపోయారు. స్థిమితంగా నా పనులు కానిచ్చుకుని వంటింట్లోకి కేక పెట్టాను. అలా పొలం వైపు వెళ్ళొస్తా, తలుపు వేసుకోమని. బండి లాయర్ గారింటికి దారి తీసే లోపల మా దూరపు చుట్టం సాయి పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. నన్ను చూస్తూనే బోరుమన్నాడు. బావా, ఘోరం జరిగిపోయింది. ఇంత పొద్దున్నే వాసు ఎక్కడికి బయలుదేరాడు? వెహికల్కి లారీ గుద్దుకుని యాక్సిడెంట్ అయ్యి ఆ అమ్మాయికి బాగా దెబ్బలు తగిలాయట. చంటాడు దూరంగా పొదల్లో పడబట్టి బ్రతికిపోయాడు. కానీ మన వాసు ఆ చెరుకు లారీ కింద పడి ఇక చెప్పలేక జేబు రుమాలి ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. స్థానువైపోయాను. మెదడు మొద్దుబారిపోయింది. శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాను. ఏం జరిగింది? ఏం వింటున్నాను? ఇంట్లో ఫోన్ రింగ్ అవడం తెలుస్తుంది. మణి బోర్న ఏడుస్తూ బయటకొచ్చింది. ఇంటి ముందు ఒక్కొక్కరు పోగవుతున్నారు.
జరగాల్సిన తతంగం యాంత్రికంగా జరిగిపోతుంది. అప్పుడు మొదలైన నా ఈ శూన్యపు చూపుల్లో పది రోజులు గడిచినా మార్పు రావటం లేదు. పొత్తిలిలో ఉన్నప్పటి నుంచి నా తమ్ముడి రూపం దహనమయ్యేదాకా జరిగిందంతా కళ్ళ ముందు కదిలి ఒక్కసారిగా బోరుమన్నాను. పేగులు కదిలిపోతున్నాయి. భగవాన్, మనుషులు మరణిస్తే కానీ మిగతా వాళ్ళకి వాళ్ళ విలువ తెలీదా? నిన్న మొన్నటిదాకా ఎంత స్వార్థంతో ఉన్నాను. విసిరేస్తే గాని నాకు నా చేతిలోని రత్నం విలువ తెలియలేదు. నాకు అష్టైశ్వర్యాలు అక్కర్లేదు, నా తమ్ముడు నాకు కావాలి. మరోసారి బోరుమన్నాను. ఎందుకు వెళుతున్నావు పెదనాన్నా? అమ్మ కొట్టిందా? తన బుజ్జి చేతులతో నా కన్నీళ్లు తుడిచాడు. చంటాడు. ఆర్తిగా అవన్నీ గుండెలకు హత్తుకుని లోపలికి నడిచాను. మరదలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటుంది. ఏంటమ్మా అన్నీ సర్దుకుంటున్నావు అడిగాను కంగారుగా. ఇక ఏం మిగిలింది బావగారు నాకిక్కడ అంటూ కళ్ళు తుడుచుకుంది. ఏమీ లేకపోవడం ఏంటమ్మా, ఈ ఇంట్లో సగభాగం, పొలంలో సగభాగం, పాడిలో సగభాగం వీడివి, నీ బిడ్డవి నీవి కావా? నిన్నటిదాకా నాకిద్దరు పిల్లలు, ఇప్పటినుంచి ముగ్గురు. వాసు ఆఫీస్లోనే నీకు ఉద్యోగం ఇస్తున్నారు, మెసేజ్ వచ్చింది. పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసిరా, వచ్చాక జాయిన్ అవుదు కానీ అన్నాను. మణి ఆశ్చర్యంగా నా కేసు చూసింది. ఈసారి నేను లాయర్ గారి ఇంటికి వెళ్తానంటే మణి అడ్డు చెప్పలేదు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఏమైనా మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.